రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
ఎందుకురా మేము ఉన్నాం? ఏంది ఏం చెప్పు, మేము ఉన్నాం, మేము ఉన్నాం పక్కా పో.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. లైన్ పోయాలి చంద్రయ్య. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. చంద్రయ్య లైన్ పోయాలి.
ఏంది
కోట్లో పనిచేసే చంద్రయ్య లైన్ పోయాలి. అటు చివరి ఇటు చివరి ఒకసారి పోసిరా. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. భోజనం ఏర్పాట్లు రెడీ అయిందండి. అక్కడ ఇందాక ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేసి రావాలి. వెజిటేబుల్ పలావ్ ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ ఏర్పాటు చేశారు మాడుగుల వాస్తవులు షంసుద్దీన్ గారు ధర్మవరం, అదేవిధంగా మాడుగుల వాస్తవులు మందలపు రామయ్య గారు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అదేవిధంగా ధర్మవరం గ్రామం బొడ్రాయి బజార్ వారు 12 క్వింటాల్ రైస్ ఏర్పాటు చేసి 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి రైస్ మొత్తం వారు ఏర్పాటు చేశారు. అదేవిధంగా పెరుగు మొత్తాన్ని కూడా తోట శ్రీనివాసరావు గారు, కుప్రావూరు, మంచాల వెంకటేశ్వర గారు, బుల్లెపై మర్జంపాడు వారు ఏర్పాటు చేశారు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఉరికితేనే మరి ఊపి మీద బండ వరకు ఉరికితేనే.
తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అంతే, ఇదే కాడిసి ఎక్కడే ఏటమ్మటే నందిగాం పక్కనే
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తిప్పేటప్పుడు స్పీడ్
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేణుకా ఎల్లమ్మ ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిరగట్లా నేర్పలా. తిప్ప స్పీడ్గా.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి.
దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
ఏందనుకున్నావు ఎలా మీద ఇది? ఏడుగురు ఏం ఇప్పుడు లెక్కే.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషం 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అంతే ఏడుగురు దేనికైనా ఏడుగురు. వీళ్ళు కొత్తగా
5 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఒకే సైజు నలుగురు, ఐదుగురు ఒకే సైజు.
ఇతను ఒక్కడే, ఇతను ఒక్కడే, మీసాలు అతను ఒక్కడే కారు పోయినోడు కానీ
మామూలు తోట కారు పైన ఆయన మామూలు తోట బండ.
ఒక్కడే కొద్ది కారు పోయినోడు కానీ మిగతా పిల్లలు కాదు.
సీనియర్ సెకండ్లలో పోతుంది పైకి, నిమిషాల్లో తేడా పోతుంది. ఎంత పోతుంది సెకండ్లే నిమిషాలు.
కట్టే కాడు కదా,
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది లేదు, రెండు మీద నిలబడి చాలు.
దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
అదను నీకు ఎద్దులు తిరగట్లే.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వద్ద 2-3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
దాని ముందు పెడితే తేలకూడదు కదా.
కవర్ చేయొద్దు.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలను. కర్రతో పడవకూడదు, కర్రతో కొట్టకూడదు, పడవకూడదు.
అది ఉండగానే
2 నిమిషములు ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీరు అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగాలి.
ముందే ఊడింది చూసుకోవాలా.
దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
వాడు అంత టైం
110 అడుగుల దూరం 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 44 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 110 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగవచ్చు. ఒక చేతితో చెన్నా కాలనీ 44 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, 110 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము పూర్తయినది. రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 4250 అడుగులు. 4250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.